గారు నిర్మించినటువంటి డబుల్ ఇస్మార్ట్ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్లో కేసీఆర్ గారి డైలాగ్ అయితే ఏం చేద్దామంటావు మరి అనే డైలాగ్ను వాడడం జరిగింది. అది ఒక తాగుబోతు పాట. అంటే ఒక ఐటమ్ సాంగ్లో మా అధినేత కేసీఆర్ గారి గురించి కేసీఆర్ గారు వాడే డైలాగ్ను వాడడం అది మా మనోభావాలను దెబ్బతీస్తుంది. మేము చాలా అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాం. ఇది మాకు చాలా చిన్నగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించిన రథసారథి ఈరోజు ఐటమ్ సాంగ్లో ఆయన డైలాగ్ వాడడం ఈ పూరి జగన్నాథ్ గారి వికృత చేష్టలకే పరాకాష్ఠగా మేము భావిస్తున్నాం. ఆనాడు ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న టైంలో కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమాని తీసి మా నాయకుడిని చిన్నగా చూపించినా కూడా మేము అప్పుడు తట్టుకున్నాం. ఎందుకంటే మా ఫోకస్ అంతా అప్పుడు ప్రత్యేక రాష్ట్ర సాధన మీద ఉండే. ఈ చిచోరగాళ్ళని పట్టించుకోవద్దని అప్పుడు మేము పట్టించుకోలేదు. కాబట్టి మళ్ళా అలాంటి పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చిండు. అప్పుడే మేము సరైన యాక్షన్ తీసుకుంటే ఇలా ఈ సినిమాలు తీయకపోయినా, ఈ డైలాగ్ వాడకపోతుంటే. కాబట్టి మేము సున్నితంగా హెచ్చరిస్తున్నాం. ముందుగల్లా ఏదైతే డైలాగ్ ఉందో, కేసీఆర్ గారి డైలాగ్ ఏదైతే ఆయన తాగుబోతు పాటల కళ్ళు కాంపౌండ్ అనే పాటలు వాడిండో అది తక్షణమే రిమూవ్ చేయాలి. లేకపోతే తెలంగాణ సమాజం మొత్తం ఆయన ఇంటి ముందు ఉంటుంది. ఆయన ఇల్లును ముట్టడిస్తాం. ఇలా తెలంగాణ ఆడబిడ్డగా హెచ్చరిస్తున్నాం. తెలంగాణ ఆడబిడ్డలు అంటే తెగవగల ఆడబిడ్డలు. దయచేసి మా మనోభావాలను దెబ్బతీయకుండా ఆ పాటలో ఆ డైలాగ్ను రిమూవ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడుతున్న కాలంలో తెలంగాణ ఉద్యమాన్ని అవమానించే విధంగా, కించపరిచే విధంగా, చిన్నది చూపించే విధంగా ఒక పిచ్చి డైరెక్టరు కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమా తీసిండు. ఆ పిచ్చి డైరెక్టర్ ఎవరో అర్థమైంది కదా, పూరి జగన్నాథ్ అనే ఒక తలకు మాసినోడు. చిన్న చిన్న బట్టలేసి హీరోయిన్లకు డ్రగ్స్, మందుదాగుడు, గిసొంటియే ఉంటాయి. రౌడీయిజం, గూండాయిజం ప్రేరేపించే విధంగా ఉంటాయి వాని సినిమాలు. ఒక ఫ్యామిలీ అందరు కలిసి చూసే విధంగా అస్సలుండే. మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను అస్సలు తీయడు. ఆనాడే కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా తీసినప్పుడే వానికి తగిన బుద్ధి చెప్పేది ఉంటే ఈనాడు ఇంతటికి తెగించేవాడు కాదు. మారు ముంతానట, చోడు చింతానట, ఆ హీరోయిన్ కి సగం బట్టలేసి ఆ హీరో ఒక మందు సీసా పట్టుకొని ఆ హీరోయిన్ దగ్గర ఒక పాట పాడుకుంటా మధ్యలో కేసీఆర్ గారి డైలాగును పెట్టిండు. వీడికి ఎంతటి గుండె ధైర్యం! అరే తలకు మాసిన సన్నాసి, కేసీఆర్ గారు ఒక రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు, తెచ్చిన తెలంగాణను దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తెచ్చిన కారణ జన్ముడు. ఆయన డైలాగును నీ తాగుబోతు సినిమాలల్లా నీ తాగుబోతు పాటలు పెట్టి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? తెలంగాణ అంటే ఎందుకు నీకు ఇంత చిన్న చూపు? తెలంగాణ నాయకులంటే నీకెందుకు ఇంత చిన్న చూపు? ఏం బలుపెక్కి కొట్టుకుంటున్నారా? మీ ఆంధ్ర ఓరియంటెడ్ సినిమాలల్లా మీకు ఇష్టం వచ్చిన రాజకీయ నాయకుడి డైలాగులు పెట్టుకోర్రి, కానీ కేసీఆర్ గారి పెట్టి కేసీఆర్ గారిని అవమానించే విధంగా, తెలంగాణను అవమానించే విధంగా చేస్తున్నావు. ఖబర్దార్ పూరి జగన్నాథ్, నీ పాటలకెళ్ళి వెంటనే కేసీఆర్ గారి డైలాగును తొలగించాలి. తొలగించని ఎడల నీ ఇంటిని ముట్టడిస్తాం బిడ్డ. ఆడోళ్ళం అందరం కలిసి నీ సినిమాను తెలంగాణ రాష్ట్రంలోనే నడవకుండా చేస్తాము. తక్షణమే నీ తాగుబోతు పాటలకెళ్ళి కేసీఆర్ గారి డైలాగును తీసేసి కేసీఆర్ గారి క్షమాపణ చెప్పకుంటే నీకు తగిన బుద్ధి చెప్పుడు గ్యారంటీ.